Welcome back to our channel Naa Prapancham అండి. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. అలాగనే మీరు అందరూ కూడా చాలా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మనకి రెసిపీస్ అన్నీ మనం చేసుకునే రెసిపీస్లో అన్నీ కూడా చాలా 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 వెరైటీ వెరైటీ రెసిపీస్ అనేది అయితే ప్రతి ఒక్కరు చేసుకుంటూ ఉంటామండి. ఇప్పుడు నేను చెప్పబోయే రెసిపీ అయితే చాలా రేర్గా చేస్తారు, కానీ అంటే అందరూ చేయడానికైతే ఇష్టపడరు. కానీ ఒక్కసారి మీరైతే ట్రై చేసి చూడండి. ఇది హెల్త్కి సంబంధించింది, అలాగనే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. మనం అన్నీ ఒక్కొక్కసారి అలా ట్రై చేయాలండి. ట్రై చేసినప్పుడే కదా మనకి వాటి లక్షణము అంటే ఆ కూర గుణం కానీ ఆ చట్నీస్ ఎలా ఉన్నాయి, ఎలా ప్రిపేర్ చేసుకుంటున్నాం అనేది తెలిసేది. ఇక నేనైతే వీడియోలోకి వెళ్ళిపోతున్నానండి. ఏంటి అని అంటే చూడండి, మనకి బీరకాయ చాలా హెల్త్కి మంచిది, అందరికీ తెలిసిన విషయమే. ఫైబర్ ఉంటుంది. అలాగనే మనకి ప్రతి ఎక్కడ ఏదన్నా ఆపరేషన్లు అలా జరిగినప్పుడు కూడా బీరకాయనే తినమని చెప్తారండి. అంత మంచిదన్నమాట బీరకాయ అనేది. ఇంకా బీరకాయకి వచ్చేటప్పటికి బీరకాయ అందరికీ మంచిదని మీ అందరికీ తెలుసు కదా. ఇంకా దాని తర్వాత వచ్చేసి దీని గురించి అయితే అందరికీ తెలియదండి. ఇది బీరకాయ పైనుంచి మనం తీసిన పొట్టు, అంటే బీరకాయ పొట్టు తెలుసు కదండి. బీరకాయ కట్ చేసే ముందు మనం పొట్టును అనేది డివైడ్ చేస్తాం కదా. ఈ డివైడ్ చేసిన పొట్టుని పారేయకండి. దీంట్లో చాలా మంచి మంచి గుణాలు ఉన్నాయి హెల్త్కి సంబంధించింది. బీరకాయలో కంటే కూడా పొట్టులోనే ఎక్కువ ఉంటాయి అన్నమాట. అందువల్ల పొట్టుని పారేయకుండా చక్కగా మీరు తీసిన తర్వాత దీన్ని స్టోర్ చేసుకోండి. ఆ రోజు చేయకపోయినా నెక్స్ట్ రోజు అయినా మంచిగా చేసుకోవచ్చు, తాజాగా ఉంటుంది. ఇది నేను 3 డేస్ కింద కట్ చేసింది అనమాట. 3 డేస్ కింద నేను బీరకాయ కూర అనేది చేశాను. వీటిని చక్కగా కడిగేసి స్టోర్ చేశాను, అంటే ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇంకా చూసారు కదా, ఇంత బీరకాయ పొట్టుకి చక్కగా ఒక 2 టమాటాలు కానీ 3 టమాటాలు కానీ యాడ్ చేసుకోండి, అది మీ ఇష్టం పులుపుని బట్టి. ఇంకా 4 పచ్చిమిరపకాయలను యాడ్ చేసుకోండి, ఉంటే కొత్తిమీరని కూడా వేసేసేయండి. ఇంకా వీడియోలోకి వచ్చేసేయండి. ఈ పచ్చడి ఎంత బాగుంటుందో అండి, ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. చూసారు కదా, ఇంకా మనం ఫస్ట్ వేయించే ప్రాసెస్ అనమాట. అన్ని కూరగాయలు అన్ని పచ్చళ్ళు మనం ఎలా చేస్తామో ఇది కూడా సేమ్ ప్రాసెస్. ఇంకా మనం బాండి పెట్టేసుకొని కొంచెం నూనె, అంటే అవి వేగే వరకు నూనె వేసుకోవాలి. నూనె వేసుకున్న తర్వాత ఎప్పుడు చేసినట్టు అన్ని పచ్చళ్ళు చేసినట్టే పచ్చిమిరపకాయలు ముందుగా వేయించుకోవడము, తర్వాత ఈ పొట్టుని అలాగనే టమాటాని రెండు కలిసి మనం మొత్తం కూడా వేయించుకోవాలి. వేయించుకొని పక్కన పెట్టుకున్న తర్వాత దాంట్లోకి మెంతి పిండిని అలాగనే కొంచెం ఇంగువాని యాడ్ చేసేసి ముందు గ్రైండ్ చేసుకోండి. తర్వాత ప్రాసెస్ తర్వాత చెప్తా.
చూసారుగా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో, గ్రీన్గా. అలాగనే టమాటా వచ్చేసి అన్నీ కలిపి ఒక్కసారి ఇలా కలిపేసేయండి. కొంచెము పసుపుని ఇప్పుడే యాడ్ చేసుకోండి. అలాగనే తగినంత ఉప్పుని కూడా యాడ్ చేసుకోండి. ఇంకా కొంచెం మెంతి పిండిని, తర్వాత వచ్చేసి ఇంగువ. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత జస్ట్ దీనికైతే కంపల్సరిగా మూత పెట్టండి. మనకి ఈ ప్రాసెస్ అంతా కూడా ఒక 10 మినిట్స్లోకి మొత్తం కూడా 5 to 10 మినిట్స్లోకి మొత్తం కూడా కుక్ అయి ఉంటుందండి. చల్లారిన తర్వాత మనం గ్రైండ్ చేసుకొని అప్పుడు పోపు పెట్టుకుంటే కమ్మనైన మనకి బీరకాయ టమాటా చట్నీ సూపర్గా తయారవుతుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.
ఇలా మనకి మొత్తం కూడా ఒక దగ్గరికి వచ్చేసి కుక్ అయి ఉండాలి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకోవడమే. చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకోవాలి.
ఒక్కసారి ఇదంతా చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకుందాం. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. బాండి పెట్టేసుకొని కొంచెం నూనె వేసుకొని పోపు చేసుకోవడమే.
పోపు దినుసులు, మిరపకాయలు, అలానే ఇంగువ. ఇంగువ ఇందాక కొంచెం యాడ్ చేసాం కదా, ఇప్పుడు మళ్ళీ కొంచెం యాడ్ చేయండి. ఇవంతా వేగిన తర్వాత కరివేపాకు. పోపుని ఇలా పోసేసుకోవడమే మొత్తం. చూసారుగా ఫ్రెండ్స్, చాలామందికి ఈ రెసిపీస్ అనేది తెలియదు. అయితే దీంట్లో చాలా మనకి మంచి మంచి గుణాలు ఉన్నాయన్నమాట. ఆరోగ్యానికి సంబంధించిన గుణాలన్నీ కూడా ఉన్నాయి. చూసారు కదా చట్నీ ఎంత చక్కగా ప్రిపేర్ చేశాను. ఇప్పుడు నేనైతే కొంచెం నోట్లో పెట్టుకొని అయితే అంటే టేస్ట్ కోసం చూస్తాను ఎలా ఉంది, అన్నీ సరిపోయినాయా సరిపోలేదా అనేది. అబ్బా, బాగా తెలిసేదైతే అండి బీరకాయ ఫ్లేవర్ అయితే సూపర్ తెలుస్తుంది. ఒక డిఫరెంట్ టేస్ట్ అయితే ఉందండి, చాలా బాగుందండి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ఇది నేనైతే అప్పుడప్పుడు అంటే బీరకాయ కూర చేసినప్పుడు కంపల్సరీగా ఆ పొట్టునైతే స్టోర్ చేసి ఇలా పచ్చడి అయితే చేస్తాను. అలానే ఈ చక్కటి రెసిపీస్ అన్నీ కూడా, కొత్త కొత్త రెసిపీస్ అన్నీ కూడా పరిచయం చేస్తున్న మా ఛానల్ని మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, చేసుకొని వాళ్ళు. అలాగనే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. Thank you.